MS Dhoni ఈ పేరు అందరికీ తెలుసు ఇండియాలో. ఈ MS Dhoni రీసెంట్గా ఒక రికార్డ్ క్రియేట్ చేశారు. ఆ రికార్డ్ ఏంటి అంటే ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ఎంటర్ అవ్వడం. ఇక్కడ చూస్తే భారత మాజీ కెప్టెన్ MS ధోనీకి అరుదైన గౌరవం దక్కింది. ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్ జాబితాలోకి అతడికి చోటు కల్పిస్తూ అంతర్జాతీయ క్రికెట్ బోర్డు నిర్ణయం తీసుకుంది. మొత్తం 7గురికి స్థానం ఇవ్వగా అందులో 5గురు మేల్ క్రికెటర్స్, 2 మహిళా క్రికెటర్స్ అనగా ఫీమేల్ క్రికెటర్స్ ఉన్నారు. భారత్ నుంచి MS Dhoni కాగా దక్షిణాఫ్రికా మాజీ కెప్టెన్లు Graeme Smith, Hashim Amla, Australia మాజీ క్రికెటర్ మాథ్యూ హెడెన్, న్యూజిలాండ్ మాజీ కెప్టెన్ డానియల్ వెటోరీ ఉన్నారు. ఇక మహిళా క్రికెటర్ల విషయానికి వస్తే పాక్ నుంచి Sana Mir, England star player Sarah టేలర్కు అవకాశం దక్కింది. ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లోకి కొత్త సభ్యులను ఆహ్వానిస్తూ ఐసీసీ చైర్మన్ జైషా ఓ ప్రకటన విడుదల చేశారు. క్రికెట్లో అత్యుత్తమ ఆటతీరు ప్రదర్శించిన వారిని గౌరవించేలా హాల్ ఆఫ్ the ఫేమ్లోకి కొత్త సభ్యులను ఆహ్వానిస్తున్నాం. క్రికెట్ వారసత్వాన్ని కొనసాగిస్తూ భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకమైన క్రికెటర్లకు స్థానం కల్పించాం. ఈ ఏడాది 7గురికి అవకాశం దక్కింది. ఐసీసీ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా అని జైషా తెలిపారు. సో 3 కప్పులను అందించిన ఏకైక కెప్టెన్ MS Dhoni. మాజీ కెప్టెన్ MS Dhoni నాయకత్వంలోనే టీమిండియా 3 ఐసీసీ ట్రోఫీలను సొంతం చేసుకున్న సంగతి మనకందరికీ తెలుసు. తొలిసారి నిర్వహించిన 2007 టీ20 ప్రపంచ కప్ను ఏమాత్రం అంచనాలు లేని భారత్ సొంతం చేసుకోవడంలో నాయకత్వ పరంగా ధోనీ కీలక పాత్ర పోషించారు. దాదాపు 28 ఏళ్ల తర్వాత రెండోసారి వన్డే ప్రపంచ కప్ 2011 టీమిండియా దక్కించుకుంది. సచిన్ టెండూల్కర్ సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది కూడా అప్పుడే కావడం విశేషం. ఆ తర్వాత రెండేళ్లకు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ భారత్ గెలుచుకుంది. టీమిండియా తరపున అన్ని ఫార్మాట్లు కలిపి 538 మ్యాచ్లు ఆడిన ధోనీ మొత్తం 17,266 పరుగులు చేశారు. ఇక 829 అవుట్లు, స్టంపింగ్లు, క్యాచ్లు కలిపి భాగస్వామిగా ఉన్నారు. 5 ఏళ్ల కిందట అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన అతడు ఇప్పుడు ఐపీఎల్లోనే ఆడుతున్నారు.